Hi friends, welcome to Vizag Real Estate TV. Friends, మనం చూసినటువంటి ఈ కమర్షియల్ ఫ్లాట్ పాత విశాఖపట్నం జిల్లా, కొత్త అనకాపల్లి జిల్లా, సబ్బవరం మండలం ఆరిపాక విలేజ్ దగ్గర ఉంది. మనం వీడియోలో చూసిన విధంగా రోడ్డుకు ఆనుకుని ఉన్నటువంటి బిట్టు ఇది. భవిష్యత్తులో మంచి కమర్షియల్ ప్రాపర్టీగా ఉంటుంది. మ్యారిటైమ్ లా యూనివర్సిటీకి వెళ్ళే రోడ్లో ఈ ల్యాండ్ ఉంటుంది. భవిష్యత్తులో సబ్బవరం మండలం అంతా కూడాను నేషనల్ హైవేకి ఆనుకుని ఉండడం వలన, అదేవిధంగా ఈ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ బాగా ఈ చుట్టుప్రక్కల వచ్చినందువలన మంచి డిమాండ్ ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ 11 సెంట్లు, ఇది మొత్తం 11 సెంట్స్ రోడ్డుకు ఆనుకుని ఉన్నటువంటి ఈ బిట్టు మొత్తం 11 సెంట్స్ ఉంది. ఈ 11 సెంట్స్ మొత్తంగా అమ్మకానికి వచ్చింది. పూర్తి వివరాలకు వెళ్లే ముందు ఈ వీడియో చూసిన మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. మీరు ఏదైనా ప్రాపర్టీ నమ్మదలిచినట్లయితే వెంటనే మాకు ఫోన్ చేసి వివరాలు తెలపండి. మీకు వైజాగ్ జిల్లాలో, వైజాగ్ పరిసర ప్రాంతాల్లో అగ్రికల్చర్ ల్యాండ్ కానీ, వైజాగ్ సంబంధించి ప్రాపర్టీస్ ఏదైనా హౌస్ ఫ్లాట్ కానీ, హౌస్ కానీ ఏదైనా అవసరమైతే మాకు వెంటనే ఫోన్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఇది మొత్తం 11 సెంట్స్ ఒకే కాంపాక్ట్ ల్యాండ్గా ఉంది. మ్యారిటైమ్ లా యూనివర్సిటీకి ఆనుకొని ఆ రోడ్లో ఆరిపాక విలేజ్లో ఆ మ్యారిటైమ్ లా యూనివర్సిటీకి రోడ్లో ఉంది. మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉంది. మనం వీడియోలో చూసిన రోడ్డుకి పక్కనే ఉండడం వల్ల భవిష్యత్తులో ఇది ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీగా ఉంది. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ప్రాపర్టీ కేవలం ఒక సెంట్ ధర 4 లక్షల రూపాయలు మాత్రమే. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ కమర్షియల్ ప్రాపర్టీ కొనదలిచిన వారు మీరు వెంటనే మాకు ఫోన్ చేసి వివరాలు తెలపండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.